Voice of Ananthagiri, me voice మా వార్తలు.
हाथ को वोट देना, भूलना नहीं। हाँ, वही राइट। करा ना रंगराज करा।
అయినటువంటి మున్సిపల్ ఎలక్షన్ భాగంగా ముప్పై వార్డు కాకి విజయలక్ష్మి అత్యధిక భారీ మెజారిటీతోని గెలుపొందోనికే జనము పెద్ద ఎత్తున కంకణం కట్టుకునడం జరిగింది. ఈరోజు స్థానిక ఎలక్షన్లు రూలింగ్ పార్టీనే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అనన్యను చైర్మన్ పర్సన్గా చూడడానికి గ్రామ టౌన్ ప్రజలు చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఈ బడుగు బలహీనాల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉచిత కరెంటు కానీ, ఫ్రీ బస్సు కానీ పేదల పక్షాన నడుస్తున్నటువంటి ప్రజాపాలన ప్రజాపాలన ఇది. కాబట్టి జనాలంతా కాంగ్రెస్కు పట్టం కట్టాలన్నటువంటి స్వతహాగా స్వచ్ఛందంగా కాకి విజయలక్ష్మికి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపేయడానికి చాలామంది స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఈరోజు పొద్దున ఇంద్రనగర్ లోపల మేము క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ఈ ఇప్పుడు ఈవినింగ్ అవర్స్లో గరీబ్ నగర్లో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. మా తన సీనియర్ అయినటువంటి ముందు గత మాజీ సర్ప మాజీ కౌన్సిలర్లు కూడా కాకి విజయలక్ష్మికి పెద్ద ఎత్తున సపోర్ట్ ఇవ్వడం జరిగింది. భారీ మెజార్టీతో మేము ఈరోజు కాకి విజయలక్ష్మి గెలిపిస్తున్నాం. జై కాంగ్రెస్.
మరియు గరీబారు క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. కాకి విజయలక్ష్మికి భారీ మెజార్టీతో జీతి జీతియాలని ప్రజలను కోరడం జరిగింది. అలాగే అనన్య గారు మున్సిపల్ చైర్పర్సన్గా పదిహేడవ వార్డు నుంచి నిలబడ్డారు. ఆమెను కూడా అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
आप सभी को मालूम है कि आने वाले इलेक्शंस जो म्यूनसिपल के इलेक्शंस हैं, आ, उसमें तीस वार्ड से जो कि काकी विजयलक्ष्मी जी है, आ, एक अच्छे एजुकेटेड है। आ, यहाँ पे वैसे तो पहले भी जो गवर्नमेंट थी उससे ज़्यादा डेवलपमेंट कुछ नहीं हुआ और जो कि आने वाले गवर्नमेंट है वो हंड्रेड परसेंट कांग्रेस ही है और स्टेट गवर्नमेंट भी हंड्रेड परसेंट कांग्रेस ही है, जिसकी वजह से अपने पास डेवलपमेंट होने का चांसेस है और हंड्रेड परसेंट चांसेस है। और इसके अलावा जो चेयरपर्सन है गड्डम अनन्या जी, वो स्पीकर के बेटी है, तो अपनी तरफ ज़्यादा फंड्स आने के बहुत सारे चांसेस है। इसके अलावा यहाँ पे ये जो कैंडिडेट है के विजय लक्ष्मी जी, वो एजुकेटेड है, यहाँ पे डेवलपमेंट के लिए बहुत करीब में है और हमेशा अवेलेबल रहते हैं। तो दूसरे पार्टीज़ के लिए ज़्यादा इंपॉर्टेंस मत दीजिए। कोई भी पार्टीज जितने भी यहाँ पे आए सब देख लिए, कोई भी इंपॉर्टेंस नहीं दिए अपने वार्ड को। तो बेहतर है ये वार्ड के लिए आप काकी विजय लक्ष्मी जी को जिताइए, कांग्रेस पार्टी की वोट दीजिए। जय कांग्रेस।
ముప్పై వార్డు యందు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఉదయం ఇంద్రనగర్ కాలనీలో ప్రచారం పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు గరీబ్నగర్ విద్యా విద్యానగర్ కాలనీ యందు వార్డు ప్రజలతోటి పెద్ద ఎత్తున ఈరోజు మా అభ్యర్థి అయినటువంటి కాకి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం ఈరోజు తీసుకోవడం జరిగింది. ప్రతి గడపకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటు వేయమని, చేయి గుర్తుపైన ఓటు వేయమని ప్రజలను వేడుకోవడం జరిగింది. చైర్మన్ అభ్యర్థిగా గడ్డం అన్నయ్య గారు, ప్రసాద్ కుమార్ అన్న గారి కూతురు గడ్డం అన్నయ్య గారు పోటీ చేస్తున్నారు. మా వార్డు నుండి కాకి విజయలక్ష్మి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారికి ప్రజలందరూ గత నలభై సంవత్సరాల నుంచి మా కుటుంబాన్ని, మా బోండల కుటుంబాన్ని ఎలాగైతే ఆశీర్వదించారో ఈరోజు కాకి విజయలక్ష్మి గారిని కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదించి చేతి గుర్తుపైన ఓటు వేసి మా వార్డు యందు విజయలక్ష్మి గారిని గెలిపించి ఆ గిఫ్ట్ను గడ్డం అన్నయ్య గారు చైర్పర్సన్గా, వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్గా కావడానికి దోహదపడుతుందని కోరుకుంటూ ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు మా వార్డు ప్రజలకు, యువకులకు, మహిళలకు పెద్ద ఎత్తున చేతులు జోడించి వేడుకుంటున్నాను. చేతి గుర్తుపైన రేపు జరగబోయే పదకొండు తారీఖు నాడు ఏవైతే ఎన్నికలు ఉన్నాయో చేతి గుర్తుపైన ఓటు వేసి విజయలక్ష్మి గారిని గెలిపించాలని, అలాగే మున్సిపల్ చైర్పర్సన్గా మన మేడం అనన్య మేడం గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా వికారాబాద్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరఫున చైర్మన్ అభ్యర్థి అయినటువంటి అన్నన్న గారిని బలపరుస్తూ వికారాబాద్ పట్టణంలోని ముప్పై వార్డు గరీంనగర్, వి విద్యానగర్, ఇందిరానగర్ కాలనీలకు సంబంధించి ఈరోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ పెద్దలు బోండల అశోక్ గారు, మాజీ కౌన్సిలర్లు శ్రీనివాస్ గౌడ్ గారు, బోండల శ్రీనివాస్ గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు చందర్ నాయక్ గారు, వసంత్ గారు, చందరన్న గారు, అదేవిధంగా మతీన్ గారు, అదేవిధంగా గ్రామానికి సంబంధించిన గరీంనగర్ కాలనీకి సంబంధించిన భాస్కర్, అదేవిధంగా పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం జరిగింది. మొట్టమొదటిగా ఈరోజు వికారాబాద్ పట్టణంలోనే ఇంద్రానగర్, గరీంనగర్ అంటే ఒక మంచి గ్రామ వాతావరణం ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి గ్రామాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, ఏదైతే కేసీఆర్ గడీల పాలనను పది సంవత్సరాల కాలంలో జనాలు పడుతున్నటువంటి ఇబ్బందులను ఆయన పసిగట్టి ఈరోజు ఒక కేసీఆర్ కుటుంబ అహంకారానికి అవినీతి పాలన అంతమొందించి ఈరోజు ఒక ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఈ యొక్క వార్డు ముప్పై వార్డుకు సంబంధించి గత రెండు సంవత్సరాల పాలన కాలంలో ఇప్పటి వరకు గరీంనగర్, ఇందిరానగర్ కాలనీకి కలుపుకొని దాదాపు ఇరవై ఐదు ఇండ్లు శాంక్షన్ అయితే, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయితే ఒక పదిహేను ఇండ్ల వరకు ఈరోజు వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మిలు కానీ, షాదీ ముబారక్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, కాంగ్రెస్ హయాంలో జరిగినటువంటి సంక్షేమ పథకాలు ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు కాకి విజయలక్ష్మి గారిని బలపరిచి ఆమెకు ఓటేసి గెలిపించుకున్నట్లయితే ఏదైతే గరీంనగర్లో ముఖ్యంగా ఈ రోడ్ల సమస్య గరీంనగర్ ప్రాంతానికి ఉంది. గరీంనగర్లో సీసీ కెమెరాల ఒక సమస్య ఉంది, వీధి దీపాల సమస్య ఉంది, అదేవిధంగా వాటర్ సమస్య ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీరు మాకు ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. మీకు గెలిచిన తర్వాత గెలిచిన మొదటి నెలలనే ఈ రోడ్లకు సంబంధించినటువంటి సీసీ రోడ్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లను చేస్తామని, అదేవిధంగా మన సీసీ కెమెరాలను కూడా పెట్టిస్తామని చెప్పి, వీధి దీపాలను కూడా పెట్టిస్తామని, ముఖ్యంగా గరీంనగర్ కాలనీకి లెవెన్ కేవీ సబ్స్టేషన్ వైరింగ్ అనేది ఉంది. అంటే ఈ కాలనీకి ఆ వైర్ అనేది సంబంధం లేదు, అది బయటకు ఎక్కడో పోతుంది. దానివల్ల ఇక్కడ జనాలకు వాళ్ళ ఇండ్లలో ఉన్నటువంటి ల్యాప్టాప్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, టీవీలు కానీ హై వోల్టేజ్ వచ్చి అవి పేలిపోయే ప్రమాదం జరుగుతుందని చాలామంది చెప్పారు, నా దృష్టికి తీసుకొని వచ్చారు. నేను ఖచ్చితంగా గరీంనగర్ కాలనీ వాసులకు, యువకులకు, చదువుకున్న వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏదైతే గరీంనగర్లో లెవెన్ కేవీ సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారానికి నేను ఖచ్చితంగా ప్రసాద్ కుమార్ గారికి చే దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కారం చేస్తానని, అదేవిధంగా మీరు ఏదైతే గరీంనగర్ డెవలప్మెంట్ కోరుకుంటారో ఖచ్చితంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గరగా ఉంటా. ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. నేను ప్రతి సమస్యని, గరీంనగర్ సమస్యని స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా గరీంనగర్ వాసులు చాలా సంవత్సరాల కిందట ఈ గ్రామం ఏర్పాటు చేయడం జరిగింది, కానీ డెవలప్మెంట్ లేదు. మీరు వికారాబాద్ని ఒక కన్నుతో చూడండి, గరీంనగర్ని ఇంకో కన్నుతో చూడండి అని చెప్పేసి నేను స్పీకర్ గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తానని, అదేవిధంగా మమ్మల్ని గెలిపించినట్లయితే ఈ ముప్పై వార్డుకు సంబంధించి ఇందిరానగర్ కానీ, గరీంనగర్ కానీ, విద్యానగర్ కానీ మహిళలు ఎవరి ఇంట్లో అయితే పేద మహిళలు వివాహం పెళ్లికి పెళ్లి చేసుకుంటే వారికి పెళ్లి కానుకగా విజయలక్ష్మి గారిని గెలిపించాలని ఒక మేనిఫెస్టోలో మేము ఇరవై ఒక్క వేల రూపాయలు ప్రతి మహిళకు ఇవ్వాలని మేము నిర్ణయం చేసుకున్నాం. అదేవిధంగా ఎవరన్నా చనిపోయినట్లయితే వాళ్ళకి అంత్యక్రియల కోసం ఐదు వేల రూపాయలు మా సొంత డబ్బులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి మమ్మల్ని బలపరచండి, మాకు ఓటేయండి. మేము వేరే వాళ్ళలాగా ఓట్లప్పుడు వచ్చి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత దూరం పోయే పరిస్థితి లేదు. నేను ప్రజా జీవితంలో ఉన్నా, రాజకీయాలలో ఉన్నా, విద్యార్థి సంఘంగా విద్యార్థి సంఘంలో విద్యార్థి నాయకునిగా పనిచేసిన, వేరే పని అంటూ నాకేం లేదు. నేను పబ్లిక్ సేవలో ఉన్నా, రాజకీయాలలో ఉన్నా, గెలిచిన తర్వాత కూడా ఈ గరీబ్ నగర్నే ఒక ఆఫీస్ తీసుకొని మీ ప్రతి సమస్యని నా దృష్టికి తీసుకొస్తే మీ సమస్యని నా భుజాన మోసుకొని ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని పేరు పేరున అందరికీ ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి గ్రామ పెద్దలకు, మహిళలకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.